యువతకి, విద్యార్థులకి మా తరపు నుంచి చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇప్పుడు కొంతమంది యువత వాళ్ళకు ఆ వయసులో అవసరం లేనటువంటి డ్రగ్స్, మత్తు పదార్థాలు, మత్తు పానీయాలు, స్మోకింగ్ ఇవన్నీ చేస్తూ వాళ్ళ జీవితాన్ని దుర్భరం చేసుకుంటున్నారు. కాబట్టి అట్లాంటి వాటి జోలికి పోకుండా వాళ్ళ గురువులు, తల్లిదండ్రులు చెప్పిన విషయాన్ని పాటిస్తూ ఆ జీవితంలో ముందుకు పోవాలని చెప్తా ఉన్నాం. అదే సందర్భంలో చాలామంది తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలు చాలా చిన్న ఏజ్లో 18 ఇయర్స్ కూడా క్రాస్ కాకుండా వాళ్ళకి వెహికల్స్ ఇస్తున్నారు, డ్రైవింగ్ నేర్పిస్తున్నారు. దానివల్ల చాలామంది మైనర్స్ డ్రైవింగ్ చేస్తూ ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అది ఆ ప్రాణాలు కోల్పోవడమే కాకుండా వాళ్ళ తల్లిదండ్రులు కూడా జైలుకు వెళ్ళే పరిస్థితి ఉంది ఇప్పుడున్న చట్టాల ప్రకారం. కాబట్టి తల్లిదండ్రులకు కానీ పిల్లలకు కానీ మా విజ్ఞప్తి ఏంటంటే, లైసెన్స్లు వచ్చిన తర్వాతనే డ్రైవింగ్ చేయాలి. రోడ్లపైన ప్రాపర్గా మోటార్ వెహికల్ యాక్ట్ సంబంధించిన రూల్స్ అన్నీ పాటిస్తూ డ్రైవింగ్ చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. హెల్మెట్స్ కూడా చాలామంది హెల్మెట్స్ పెట్టుకోవట్లేదు. ట్రిపుల్ రైడింగ్స్, కొంతమంది పిల్లలు ర్యాష్ డ్రైవింగ్, ట్రిపుల్ డ్రైవింగ్ చేస్తూ ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు. కాబట్టి ఇవి చాలా ముఖ్యమైన విషయాలు. ఒక యాక్సిడెంట్ అనేది ఒక కుటుంబాన్ని కొన్ని సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లే పరిస్థితి ఉంటుంది. ఒక జనరేషన్ కూడా లాస్ అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి నెగ్లిజెంట్గా ఉండకుండా రోడ్లపైన వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని, మోటార్ వెహికల్ యాక్ట్ సంబంధించిన రూల్స్ అన్నీ పాటించాలని విద్యార్థులకి, యువతకి, ముఖ్యంగా తల్లిదండ్రులకు మా తరపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా స్కూల్స్, కాలేజ్కి వెళ్ళేటప్పుడు అమ్మాయిలకు కానీ ఎట్లాంటి ఇబ్బందులు ఉన్నా కూడా వాళ్ళు 100కి కాల్ చేసినట్టయితే మేము సత్వరమే స్పందించి వాళ్ళకి అందుబాటులోకి వస్తాం. ఎలాంటి ఈవ్ టీజింగ్ సంబంధించిన ఇష్యూస్ కానీ, బస్ స్టాండ్లలో కానీ ఎలాంటి ఇష్యూస్ ఉన్నా కూడా డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి రావచ్చు. లేకపోతే పోలీస్ స్టేషన్ రాలేని పరిస్థితి ఉంటే 100కి కాల్ చేస్తే మేము ఖచ్చితంగా వాళ్ళకి అందుబాటులోకి వస్తాం. విద్యకు సంబంధించి విద్యార్థులు ఓన్లీ విద్య మీదనే ఫోకస్ చేసి వాళ్ళు మంచి భవిష్యత్తుకి బాటలు వేసుకోవాలని వాళ్ళందరికీ మా తరపు నుంచి విజ్ఞప్తి చేస్తాం.